Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి, కోలారు, చింతామణి, అనంతపురం, పలమనేరు, కలకడ, వడ్డిపల్లి, బాగేపల్లి ఈరోజు ఈ అన్ని మార్కెట్లలో టమాటా ధరలు ఎంత పడతాయి అనేది దాని గురించి మనం ఎక్స్పెక్ట్ చేద్దాము. ఇంకా ఈరోజు డేట్ వచ్చేసి 14వ తారీఖు 5వ నెల 2024వ సంవత్సరం. ఇంకా ఇక్కడ మదనపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర వచ్చేసి 400 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 400 రూపీస్ దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా అలాగే కోలార్ వచ్చేసి నాటుకాయల్లో 250 రూపాయలు, సీడ్స్లో 320 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు 15 కేజీల బాక్సు. అలాగే బాగేపల్లి, కలకడ, వడ్డిపల్లి, పలమనేరు, పుంగనూరు మార్కెట్లో అయితే 250, 270 రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు 15 కేజీల బాక్సు టాప్ ధరలో. ఈరోజు మ్యాక్సిమం అయితే ఈ ధరల మధ్య జరిగే అవకాశం అయితే ఉంది. ఇంకా మహా పెరిగిన ఒక 20-30 రూపాయలు అయితే పెరిగే అవకాశం ఉంది. చూడాలి మరి, వచ్చే స్టాకును బట్టి రేట్లు కొంచెం అటు ఇటుగా ఉండదు. మ్యాక్సిమం ఇయే రేట్లు అయితే కొనసాగుతాయి అన్ని మార్కెట్లో. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు.